హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో నేను బాగున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు మీ రిలేషన్ అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో ఎలా ఉంటుంది, మీ పర్సన్ మీకేం తెలియచేయాలి అనుకుంటున్నారు అనేది ఇప్పుడు చూద్దాము. దానికన్నా ముందు మీరు కనుక మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే, ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా పర్సనల్ రీడింగ్ ఎవరైనా చెప్పించుకోవాలి అని ఉంటే తప్పకుండా డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను. మీరు చూసి చదివి మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయండి. ఇక రీడింగ్ ఆలస్యం చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు రీడింగ్ మీ పర్సన్, మీ వ్యక్తి, మీ పర్సన్, మీ మనసులో ఉండే పర్సన్ ఏమి ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఏంటి, లేకపోతే ఏదైనా డిస్టర్బ్డ్గా ఉన్నారా, మీ గురించి ఏదైనా బాధపడుతున్నారా, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏవైనా తగాదాలు వచ్చి ఉంటే అవి ఎప్పుడు సాల్వ్ అవుతాయి, ఎలాంటి సిచ్యుయేషన్ నడుస్తుంది మీ ఇద్దరి మధ్య అనేది ఇప్పుడు చూద్దాం. Okay, so universe please give good message from my collective. Please give good message from my collective, good guidance. So మీరు ఒక నిమిషం ఈ వీడియో చూసే ముందు ఒక నిమిషం మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఎవరి గురించి అయితే ఈ వీడియో చూడాలి అనుకుంటున్నారో వాళ్ళ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. అలాగే ఒక నిమిషం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ చేయండి కొంతసేపు. మీకు మంచిగా ఎనర్జీ రెజనేట్ కావాలి, ఎనర్జీ బాగా మీకు కనెక్ట్ కావాలి, రెజనేట్ కావాలి అని ఆ యూనివర్స్ని వేడుకోండి. మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండండి. బాగుండాలి మా రిలేషన్, హ్యాపీగా ఉండాలి, గడిచిపోవాలి, హ్యాపీనెస్ నిండాలి మా రిలేషన్లో అని ఎప్పుడు అనుకుంటూ ఉండండి. ఏదైనా మనం పాజిటివ్గా థింక్ చేస్తూ ఉంటే, మేనిఫెస్ట్ చేస్తూ ఉంటే అదే జరుగుతుందండి. యూనివర్స్ కూడా విని అదే మీకు పంపిస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు మీకు ఎటువంటి సిచ్యుయేషన్లో ఉన్నారు, మీ పర్సన్ ఏం థింక్ చేస్తున్నారు అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, 2, 3, ఓన్లీ 3 కార్డ్స్ తీసాను. ఇప్పుడు చూద్దాము. Okay, bottom of the deck the hanged man వచ్చింది. ఓకే, చూద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అని అంటే, మీరు చాలా ఇంట్రెస్ట్ అండి మీకు షాపింగ్ అంటే, షాపింగ్ చేయాలి అంటే చాలా ఇంట్రెస్ట్. బట్ మీ పర్సన్కి ఇష్టం లేదు. అంటే షాపింగ్కి రావాలన్నా మీతో తిరగాలన్నా అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు. సో వాళ్ళకి పేషెన్స్ అనేది తక్కువ. సో బట్ మీరు ఎక్కువ ఫోర్స్ చేయడం వలన, మీరు ఎక్కువ రమ్మని అడగడం వలన మీతో పాటు వస్తూ ఉంటారు. బట్ మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మీ మీద చాలా ప్రేమ ఉంది, సెక్యూర్డ్ లవ్ ఉంది, సో ఎట్లయినా మిమ్మల్ని ఒక మీకు కావాల్సినవన్నీ తీసిస్తారు. కాకపోతే అతనికని కాదు, వాళ్ళకి ఎక్కువ టైం స్పెండ్ చేసి టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. చాలా బిజీ పర్సన్ వాళ్ళు. సో అది దాని వలన మీ ఇద్దరి మధ్య కొంచెం మనస్పర్ధలు అంటే మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. దానివలన కొంచెం బాధపడుతూ ఉంటారు. సో ఇలా ఉంది మీ సిచ్యుయేషను. తర్వాత 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఇది కూడా అంతే, అంటే ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. But third person, third party situation మీ మధ్య ఉంటుంది. దానివలన మీ మధ్య ఇద్దరి మధ్య బ్యాలెన్సింగ్ అనేది ఉండకుండా కొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు. ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. సో అది జరుగుతూ ఉంది. సో అలాంటి సిచ్యుయేషన్ ఉంది ఇక్కడ. సో థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ రావడం వలన వాళ్ళకి తెలిసిందండి మీ పర్సన్కి థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఉన్నారు అని తెలియడం వలన వాళ్ళు ఇద్దరిని బ్యాలెన్స్ చేయలేక మీ ముందర ఏ డెసిషన్ తీసుకోలేక ఆ బ్యాలెన్సింగ్ తప్పుతున్నారు వాళ్ళు. మీకు అర్థమైంది. సో మీ పర్సన్ మిమ్మల్ని గురించి, మీరు మీ పర్సన్ గురించి చాలా థింక్ చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. వాళ్ళు మీకు తెలిసిపోయిందని వాళ్ళు కూడా కంగారుగా ఉన్నారు, బాధపడుతున్నారు. బట్ అది త్వరగా వెళ్ళిపోతే మేలు అని మీరు అనుకుంటున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యుయేషన్, ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, మీ పర్సన్ని వాళ్ళు చాలా ఏమంటారు ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి వాళ్ళను వాళ్ళ దాంట్లోకి లాక్కున్నారు అనేసి మీరు చాలా బాధపడుతున్నారు. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు మీరు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మీ పర్సన్ ఎక్కువగా మీతో ఎక్కువ మాట్లాడకుండా తన ధోరణిలో తను ఉంటారు, బిజీ బిజీగా ఉంటారు. బట్ మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, మీరేమో సంతోషంగా ఉన్నారు.
బట్ ప్రామిస్ చేస్తున్నారు, మీకు ప్రామిసులు చేస్తున్నారు, నిన్ను ఎక్కడైనా తీసుకుని వెళ్తాను, నిన్ను బాగా చూసుకుంటాను, షాపింగ్ తీసుకెళ్తాను అంటారు. కానీ ఆ టైం వచ్చేసరికి ఎక్కువగా కన్సర్న్ చూపించరు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు మీ మీద. అది కూడా మీకు బాధ అనేది మనసులో ఉంది. ఆ బాధపడుతూ ఉంటారు మీరు మనసులో. డబ్బులకి కొదవలేదు, డబ్బులు ఉంది, స్వేచ్ఛ ఉంది, ఫ్రీగా వెళ్ళొచ్చు, వెళ్ళి తీసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, ఫ్రీగా తిరగచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అంతా. బట్ మీతో కలిసి రావడం కానీ, మీతో కలిసి ట్రిప్లకు ఎంజాయ్ చేయడం కానీ, మీతో కలిసి ఉండడం కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు. కాబట్టి అది కూడా మీకు ఒక కొంచెం బాధ అనేది ఉంది. ఇక్కడ చూసుకుంటే థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ రావడం వలన మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడము, రోజు గొడవలు జరగడము, రోజు బాధపడడము, ఏడ్చడము, ఇలాంటి సిచ్యుయేషన్ ఉంది. ఒక్కొక్కసారి ఏం చేస్తారు, ఒక్కొక్కసారి ఆ థర్డ్ పార్టీని ఇంటికే తీసుకొని వచ్చి మీకు పరిచయం చేయడం కానీ, లేకపోతే ఉన్నారు అని తెలియడం కానీ, వాళ్ళతో మీ ముందరే వెళ్ళడం కానీ, వాళ్ళతో కలిసి అవన్నీ చూసి మీరు ఒక రకంగా మైండ్ అనేది, మనసు అనేది విరిగిపోయినట్టు అయిపోయింది మీకు. అట్లాంటి సిచ్యుయేషన్ అనేది కల్పిస్తుంది. మీరు ఏ డెసిషన్ తీసుకోలేకుండా ఉండే పరిస్థితుల్లో ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా ఏం చేయాలి ఇప్పుడు పరిస్థితి, సిచ్యుయేషన్ అనే థింకింగ్లో ఉన్నారు. అలాగే మీకు జాబ్ పరంగా కావచ్చు, మీ బిజినెస్ పరంగా కావచ్చు, చాలా బిజీగా ఉంటారు మీరు. అయితే మీకు ఎప్పుడూ స్ట్రగ్లింగ్ ఎక్కువ ఉంది, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఏదే కానీ ఫ్రీగా ఉండే టైం లేదండి మీకు, ఫ్రీగా ఉండే టైం లేదు. ఆ ఫ్రీగా ఉండి కొంతసేపు ఉందామన్నా కూడా ఏదో ఒక సమస్యలు, ఏదో ఒకటి అనుకోవడం కానీ, ఏదో ఒకటి జరగడం కానీ, అంటే వాళ్ళు మీ మీద ఎక్కువ కన్సర్న్ చూపించడం లేదు. అంటే మీకు తగినట్టు వాళ్ళు నడుచుకోకుండా ఉన్నారనేసి ఒక పక్క థింక్ చేస్తూ ఉంటారు. ఒక పక్క మీ బిజినెస్, మీ జాబు, మీ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఒక పక్క ఏమంటారంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్, ఓవర్ బర్డన్ ఎక్కువ ఉంది మీకు. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కువ పట్టించుకోకపోవడం వల్ల ఇలా జరుగుతోందేమో ఇంట్లో పరిస్థితులు అనేసి ఒక పక్క బాధపడుతూ ఉంటారు. మీ పర్సన్ ఏమైనా ఆలోచిస్తుంటారంటే, మీ పర్సన్ కూడా మీ పరంగా చూసుకుంటే అరే ఇంట్లో ఒక్క కొంచెం సేపు కూడా ఉండరు, ఇంట్లో ఏది పట్టించుకోరు, ఇంట్లో ఏ దాని గురించి పట్టించుకోరు, అన్నీ నేనే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలి, నా గురించి ఏం పట్టించుకోవడం లేదు అనేసి అలాంటి థింకింగ్లో మీ పర్సన్ ఉంటారు. మీరు ఇలా థింక్ చేస్తూ ఉంటారు, వాళ్ళు బిజీగా ఉంటారు, మీరు బిజీగా ఉంటారు. సో ఇంట్లో ఎవరికి వారే అన్నట్టు ఒంటరిగా ఉండడము, ఒంటరిగా ఒక ఒంటరి జీవితం లాగా అనిపిస్తుంది. ఏంటి నా లైఫ్, ఒంటరి లైఫ్, నా జీవితమే ఒంటరిగా అయిపోయింది అనేసి అంటే మ్యారేజ్ ఒక పర్సన్ ఒక రిలేషన్లో ఉన్నా కూడా, లేకపోతే మ్యారేజ్ అయ్యి ఉన్నా కూడా ఫ్యామిలీ అంటూ లేదు, నేనంటూ నేను అన్నీ చేస్తున్నాను, రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నాను, అన్నీ చేస్తున్నాను, బట్ నా మీద ఎవరు కన్సర్న్ చూపించే వాళ్ళు లేరు, నాకంటూ ఒక లైఫ్ లేదు, నాకంటూ నన్ను చూసుకునే వాళ్ళు లేరు, నేను అందరినీ చూసుకోవాలి కానీ నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అనేసి మీ పర్సన్ మీ గురించి అనుకుంటూ ఉంటారు. మీరు మీ పర్సన్ గురించి అలానే థింక్ చేస్తూ ఉంటారు. సో అలాంటి సిచ్యుయేషన్ జరుగుతూ ఉంది ఇప్పుడు మీకు. సో మీ సిచ్యుయేషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ చూడండి, the hanged man అంటే ఇట్లా ఒక రకంగా ఉల్టా అయిపోయింది మీ సిచ్యుయేషన్. ఎందుకంటే చాలా బాధ అనేది మీలో కలుగుతూ ఉంది. ఒక స్టెబిలిటీ అనేది లేదు. ఒక మీరు ఒక ఏమంటారంటే నిలదొక్కునేదానికి టైం అనేది లేదు. అంటే ఉల్టా అయిపోయింది, అంటే తిరగబడింది మీ లైఫ్ లాగా, మీ లైఫ్ తిరగబడినట్టు అయిపోయింది. సో ఎప్పుడు ఏది చేయాలన్నా కూడా అన్నిటికీ ఏవో ఒక ఆటంకాలు రావడము, ఏదో ఒక బాధ రావడము, అలా కొట్లాటలు ఎక్కువైపోవడము, ఇంకా అది ఎంత స్టేజ్కి అయిపోతుందంటే ఇంకా వద్దు, ఒకరు ఒక్కొక్కరు ఉండొద్దు అనేంత స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఎందుకు ఇట్లా జరుగుతుంది మా లైఫ్, ఎందుకు ఇట్లా తిరగబడింది లైఫ్ అనేసి మీరు చాలా బాధపడుతూ ఉండే సిచ్యుయేషన్ ఉందండి. బట్ ఇవన్నీ కూడా త్వరలోనే తీరిపోయే సిచ్యుయేషన్ కూడా రాబోతుంది. ఎందుకంటే ఎవరికైనా కష్టాలు కానీ సుఖాలు కానీ ఎక్కువ రోజులు ఉండవు, ఎప్పుడో ఒకసారి పోతాయి. సో తర్వాత మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, హ్యాపీ లైఫ్ వస్తుంది. హ్యాపీగా మీ పర్సన్తో అయినా ఉంటారు. లేదంటే ఆ లైఫ్ని, ఆ రిలేషన్ని ఎండ్ చేసుకుంటే న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే సిచ్యుయేషన్ కనిపిస్తుంది. డిటర్మైండ్ అండ్ సక్సెస్ఫుల్ లవ్ అనేది వస్తుంది. అంటే నెక్స్ట్ మీ లైఫ్ కొంచెం అలా ఉన్నా కూడా ఈ లైఫ్ ఇంకా నాకు వద్దు అని మీరు ఒకవేళ ఆ లైఫ్కి ఎండ్ చేసేసుకుంటే ఆ లైఫ్ నుంచి ఈ లైఫ్లోకి వస్తే మంచి లైఫ్ అనేది మీకు రాబోతుంది, వస్తుంది, మంచి టైం వస్తుంది. లేదు అంటే వాళ్ళైనా చేంజ్ అవుతారు, వాళ్ళైనా చేంజ్ అయ్యి అలాంటి పర్సన్ ఇంకా నేను అలా ఉండను, అలా చెయ్యను, ఈ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా మనం దూరం చేసుకుందామని మారినా మారుతారు. లేదు అంటే మీకు ఇంకా విసుగు వచ్చేసి మీరు ఎండ్ చేసుకుంటే మీ లైఫ్ని, మీ లైఫ్ ఇంకా ఇలా కొత్తగా ఉంటుంది, ఒక సక్సెస్ఫుల్ లవ్గా అవుతుంది. తర్వాత అట్రాక్టివ్ అండ్ డ్రీమీ లవ్గా అవుతుంది. అంటే మీ పర్సన్, కొత్త పర్సన్ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తే ఆ పర్సన్ ద్వారా మీరు హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేస్తారండి. హ్యాపీగా మీరు మ్యారేజ్ చేసుకునేసి మీరు హనీమూన్ కూడా వెళ్ళే సిచ్యుయేషన్ కనిపిస్తుంది. అంటే మీరు ట్రిప్స్ వెళ్ళే సిచ్యుయేషన్ కూడా కనిపిస్తుంది. సో హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది. అంటే ఇప్పుడు దాకా ఉండే సిచ్యుయేషన్ అంతా కూడా పోయిందంటే కనుక పోయిందంటే మీకు మంచి టైం అనేది వస్తుంది. అంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యుయేషను, ఈ లైఫ్ మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఎప్పుడు ఇంకా అలా అయ్యి ఒకవేళ మీరు డైవర్స్ తీసుకోవాలి, లేకపోతే నా రిలేషన్ని నేను బ్రేక్ చేసుకోవాలి, లేకపోతే నాకు వీళ్ళతో తెగతెంపులు చేసుకోవాలి, నేను వీళ్ళతో ఉండలేను అనే సిచ్యుయేషన్ ఉంటే కనుక, ఉండే పర్సన్స్కి చెప్తున్నా నేను, అలా ఉండి ఆల్రెడీ అలా అయ్యేసి సపరేట్ అయ్యిండే పర్సన్కి మంచి లైఫ్ వస్తుంది అని చూపిస్తుంది. ఇక్కడ మంచి లైఫ్ ఉంటుంది, మంచిగా మీ లైఫ్ కొనసాగుతుంది, మంచి పర్సన్ వస్తారు మీ లైఫ్లోకి. పర్పుల్ నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది ఇక్కడ, the chariot వచ్చింది. సో లైఫ్ అనేది హ్యాపీగా లీడ్ చేయబోతున్నారు మీరు. ఒక విధంగా చూసుకుంటే ఒక చెడు నుంచి బయటపడి మంచిలోకి అడుగు పెట్టబోతున్నారు. ఆ చెడు అనే ఒక నెగిటివ్లో నుంచి పాజిటివ్లోకి అడుగు పెట్టబోతున్నారు. ఇప్పుడు ఒకవేళ సపరేట్ అయ్యి ఒంటరిగా ఉంటూ ఉంటే వాళ్ళకి ఈ లైఫ్ అనేది రాబోతుంది, బాగుంటుంది అనేసి రాబోతుంది. ఆ పర్సన్ కూడా చాలా బాధపడి బాధపడి ఎన్నో రోజుల నుంచి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఒక డెసిషన్కి వచ్చి అప్పుడు మీ ఆ డెసిషన్ మంచిగా తీసుకుంటారు. అప్పుడు ఆ లైఫ్ అనేది కూడా మంచిగా ఉంటుందండి. హ్యాపీ లైఫ్ అనేది మీకు రాబోతుంది అనేసి ఇక్కడ కార్డ్స్ అనేవి చూపిస్తున్నాయి. అంటే Past అనేది చాలా worst ఉంది. మీ Past కానీ ప్రజెంట్ కానీ వర్స్ట్ లైఫ్ అనేది మీరు అనుభవించినారు, చాలా వర్స్ట్ లైఫ్ అనిపించినారు. సో ఫ్యూచర్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, మీకు చాలా మంచిగా చూపిస్తుంది. హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. మంచిగా ప్రేమించే వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. మిమ్మల్ని బాగా చూసుకునే వ్యక్తి, ప్యూర్ లవ్ ఉండే వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. మిమ్మల్ని బాగా చూసుకుంటారు. మీ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే the star వచ్చింది, ఇక్కడ చూసుకుంటే వెడ్డింగ్ వచ్చింది, 4 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సో నెక్స్ట్ అంటే పాస్ట్లో మీరు అనుభవించే బాధకి ఇప్పుడు అనుభవించే సంతోషం అనేది మీకు ఇంకా ఫ్యూచర్లో అనుభవించేది అంతా సంతోషమే అనేది అని చూపిస్తున్నారు. ఇక్కడ చాలా మంచి హ్యాపీ లైఫ్ అనేది మీరు పొందబోతున్నారు అని. ఇప్పుడు దాకా చాలా బాధపడినారు, లైఫ్ అంతా చాలా తిరగబడిపోయి ఉల్టా అయిపోయేసి చాలా బాధపడుతున్నారు. బట్ రాబోయే కాలం అంతా కూడా మీకు చాలా హ్యాపీ లైఫ్ని చూపిస్తోందండి. సో అటువంటి సిచ్యుయేషన్ని దాటుకొని, సో అంటే మిమ్మల్ని ఇష్టపడకుండా మీ దగ్గర నటిస్తూ ఇంకొకరితో థర్డ్ పార్టీతో వాళ్ళు హ్యాపీగా ఉంటూ, లేకపోతే మిమ్మల్ని చీట్ చేయడము, మిమ్మల్ని ఒక రకంగా మభ్యపెట్టి మీ దగ్గర యాక్ట్ చేయడము, తర్వాత మిస్అండర్స్టాండింగ్స్, మిమ్మల్ని ఇంట్రెస్ట్ అంటే మీ మీద ప్రేమ లేకున్నా కూడా ప్రేమ ఉన్నట్టు నటించడము, ఇట్లాంటివన్నీ చేసి మీ లైఫ్ తిరగబడిపోయి మీరు బాధలు పడుతూ ఉన్న సిచ్యుయేషన్ నుంచి మీకు హ్యాపీ లైఫ్కి మీరు రాబోతున్నారు. హ్యాపీ లైఫ్ మీకు ఫ్యూచర్లో రాబోతుంది, మంచి టైం అనేది రాబోతుంది, మంచి సిచ్యుయేషన్, హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది అని ఇక్కడ చూపిస్తోంది. ఇక్కడ కార్డ్స్ అన్ని చూస్తే మీకు మంచి హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది అని చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ కూడా హ్యాపీ లైఫే చూపిస్తుంది. సో పాస్ట్లో అలా ఉన్నా కూడా పాస్ట్లో వర్స్ట్గా ఉంటుంది.
ఫ్యూచర్లో the Best గా ఉంటుంది మీ లైఫ్. సో Past లో Worst గా ఉండి ప్రజెంట్లో ఓకే యావరేజ్గా ఉన్నా కూడా ఫ్యూచర్లో మాత్రం the Best గా ఉంటుంది మీ లైఫ్ అని అక్కడ ఈ యూనివర్స్ నుంచి మీకు ఈ సందేశం అనేది వచ్చిందండి. అంటే మీ పర్సన్ మనసులో ఉండేది అంత తెలుసుకొని మీరు బాధపడి బయటపడిపోయి సపరేషన్ అయిపోయి బయటకు వచ్చిన వాళ్ళ లైఫ్ ఇప్పుడు ప్రజెంట్ అనుభవిస్తుండే లైఫ్ అంతా పోయి ఫ్యూచర్లో చాలా మంచి లైఫ్ అనేది మీకు రాబోతుందండి. సో అదే ఇక్కడ కార్డ్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నాయి. చాలా మంచిగా మీకు కార్డ్స్ చూపిస్తున్నాయి. ఇక్కడ వెడ్డింగ్ అనేది చూపిస్తుంది. తర్వాత వెడ్డింగ్ తర్వాత మీరు ట్రిప్ వేస్తారు, ఇది ప్రపోజ్ చేస్తున్నారు, అక్కడ ట్రిప్లో మీరు హ్యాపీగా ఉండడం అంతా కూడా the star వచ్చింది ఇక్కడ, the star happy life. తర్వాత ఇది కూడా నైట్ ఆఫ్ కప్స్, తర్వాత ఇది the chariot, ఇక్కడ 4 ఆఫ్ వాండ్స్. సో చాలా మంచి లైఫ్ అనేది మీకు చూపిస్తుంది ఇక్కడ. సో ఇదండి ఇవాటి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి సిచ్యుయేషన్ ఎవరికైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 444 444 అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? ఇంకా మీరు ఆ భగవంతునికి, ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉండండి. నాకు మంచి జరిగింది, మంచి జరిగింది, మంచి జరుగుతుంది, హ్యాపీగా ఉన్నాను అని చెప్పుకుంటూ అఫర్మ్ చేసుకుంటూ ఉండండి. అంతే, ఇంకా వేరేది ఏం లేదు, అన్నీ మంచిగానే జరుగుతాయి. ఓకేనా? సో ఇదండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.